Hi everyone, యమ్మీ యమ్మీ పిజ్జా తినాలనుందా? ఖర్చు ఎక్కువ అవుతుందని ఆలోచిస్తున్నారా? అంత ఆలోచించకండి. ఇంట్లోనే ఎంతో రుచికరంగా ఖర్చు తక్కువతో టే పిజ్జాని టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం రండి. ఫస్ట్ మనం ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ తీసుకోవాలండి. హాఫ్ కేజీ మైదాకి మనకి eight grams instant dry yeast పడుతుంది. And sugar one spoon, maida one spoon తీసుకొని మనం గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని దాన్ని కలపాలండి. ఇన్స్టెంట్ డ్రై ఈస్ట్ మనకి ఎక్కడ ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. సో అది ఒక టెన్ మినిట్స్ కలిపేసి దాన్ని అలా మైదా ఒక హాఫ్ కేజీ తీసుకోవాలండి.
ఇప్పుడు పక్కకు పెట్టేయాలి.
మనకి హాఫ్ కేజీ మైదాకి ఫైవ్ పిజ్జాస్ వస్తాయి, మీడియం సైజ్ పిజ్జాస్ వస్తాయి. సో ఆ మైదాలో one tablespoon salt, one tablespoon milk powder వేసుకొని నెక్స్ట్ ఆయిల్ అండ్ బటర్ కూడా వేసుకోవాలండి. యాక్చువల్లీ నాకు ఇంట్లో బటర్ లేక నేను ఓన్లీ ఆయిల్ ఒక్కటే యూస్ చేస్తున్నాను. అది ఎలా ఎంత వేసుకోవాలి అంటే మనం వన్స్ అది మొత్తం ఇప్పుడు మిల్క్ పౌడర్ సాల్ట్ వేసుకునే దాన్ని మైదా పిండిని బాగా కలుపుకొని ఉండ టెక్స్చర్ వచ్చేలా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు లైక్ ఆ టెక్స్చర్ వచ్చే. సో అప్పుడు మీకు కన్సిస్టెన్సీ బాగా వచ్చి పిజ్జా బాగా టేస్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈస్ట్ ఉంచుకున్నాం కదా, అది చూడండి ఎంత బాగా పొంగిందో. ఈ పొంగిన ఈస్ట్ వాటర్ తీసుకొచ్చి మనం మైదా పిండిలో మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఆ ఈస్ట్ వాటర్ మనకి కానీ ఒకవేళ సరిపోకపోతే పిండి ఇంకొంచెం వామ్ వాటర్ తీసుకొని కలుపుకోవాలండి. మనం మరీ సాఫ్ట్గా కాకుండా అలాగని మరీ హార్డ్గా కాకుండా కొంచెం మృదువుగా కలుపుకోవాలి పిండిని. ఆ కలుపుకోవడంలో కూడా మనకు ఒక ప్రాసెస్ ఉందండి. ఆ ప్రాసెస్ని కొంచెం మనకి చాలా టైం పడుతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని మణికట్టుతో మనం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్జాక్ట్గా దానిని కొంచెం స్ట్రెస్ ఇస్తూ కలుపుకుంటే మనకి పిజ్జా టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందండి. ఈ బేస్ని ప్రిపేర్ చేయడంలో మనం ఎగ్జాక్ట్గా ఈ టిప్స్ ఫాలో అయితే ఎగ్జాక్ట్ మంచి టేస్ట్తో మనకి పిజ్జా రెడీ అవుతుంది. చూడండి నేను ఇక్కడ ఎలా కలుపుతున్నానో చూడండి. పిండి మరీ సాఫ్ట్గా లేదు, అలాగని మరీ హార్డ్గా లేదు. నేను చూడండి చేత్తో ఎలా ప్రెస్ చేస్తూ దాన్ని కలుపుతున్నానో. ఇలా ఒక మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చేయాలండి. దానివల్లే మనకి పిజ్జా టేస్ట్ అంతా వస్తుంది. ఇక్కడ ఇది కానీ మనం కష్టం అని చెప్పి చేయలేకపోతే పిజ్జా టేస్ట్ అంత బాగోదండి. సో ఇది మాత్రం కరెక్ట్గా ఫాలో అయ్యి ఈ టిప్ మనం ఫాలో అయితే ఎగ్జాక్ట్గా క్రిస్పీగా, అవుటర్ క్రిస్పీగా మంచిగా టేస్ట్తో చాలా బాగా వస్తుందండి పిజ్జా. చూడండి ఎలా కలుపుతున్నాను. పిండి ఇంకా సాఫ్ట్ అవుతూ ఉంటుంది మీకు ఇలా కలుపుతూ ఉంటే. ఇలా కలుపుకున్న పిండిని మనం వేరే బౌల్లో వేసుకొని ఆయిల్ రాసుకున్న బౌల్లో వేయాలండి. దాని మీద దాని మీద వెట్ క్లాత్ వేసుకొని కప్పుకోవాలండి మనం. ఇది కూడా ఫాస్ట్. ఈ పిండిని వన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత చూడండి సైజ్ డబుల్ అయ్యింది. మళ్ళీ దాన్ని
ఎయిర్ పోయినంత వరకు పిండిని కలపండి ఒకసారి. ఇక్కడ ఇప్పుడు.
ఇప్పుడు ఆ పిండిని బేస్ ప్రిపేర్ చేయడానికి మొక్కజొన్న పిండి యూజ్ చేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇది యూజ్ చేస్తే మనకి బేస్ అనేది క్రిస్పీగా వస్తుంది. మొక్కజొన్న పిండి మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలాగా బేస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి మనం. చపాతీ పూరీలా కాకుండా చూడండి వీడియోలో చూపిస్తున్నంత మందంగా రోల్ చేసుకోవాలండి పిజ్జాకి. అప్పుడే పిజ్జా మనం అనుకున్న సైజులో వస్తుంది. ఇలా రోల్ చేసుకున్న పిజ్జాని ఒక కంచంలో మనం వేసుకోవాలండి. ఆ కంచానికి కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకొని మనం వేసుకొని చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో దాన్ని అంచులుగా ఒత్తుకోవాలండి. అప్పుడు అది కొంచెం మీకు కంచం షేప్లో వచ్చి పిజ్జా మిగతా ఫిల్లింగ్కి మనకి యూజ్ అవుతుంది. ఆ తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దానికి మనం హోల్ నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత పిజ్జా పాస్తా సాస్ అని మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుందండి. అది తీసుకొని దాన్ని స్ప్రెడ్ చేయాలి. సాస్ మనం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చీజ్ వేయాలండి. ఇక్కడ నేను మొజరెల్లా చీజ్ యూస్ చేస్తున్నాను. ఇది ష్రెడెడ్ మొజరెల్లా చీజ్ అండి. దీన్ని యూస్ చేస్తేనే మనకి పిజ్జాకి మంచి టేస్ట్ వస్తుంది. ఇదైతేనే మనకి బయట షాప్స్లో దొరికే విధంగా సాగుతూ ఉంటుందండి. ఇంకా వేరే ఏ చీజ్ యూస్ చేసినా మనకి టేస్ట్ బాగోదు. సో ఇది అవైలబుల్లో లేకపోతే అప్పుడు వేరే ఏ చీజ్ అయినా మనం యూస్ చేసుకోవచ్చు, బట్ మోస్ట్ ప్రిఫరబుల్ ఇదే అండి. ఆ చీజ్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను రిక్వైర్డ్ వెజిటబుల్స్ వేస్తున్నాను, లైక్ ఆనియన్స్. నేను పన్నీర్ కూడా యూస్ చేశాను అండి, ఎందుకంటే ఇది పన్నీర్ పిజ్జా చేద్దామని చెప్పి స్టార్ట్ చేసా. ఇప్పుడు ఇక్కడ పన్నీర్ చేస్తున్నాను కదండి. ఇక్కడ నేను ఈ పన్నీర్ని నేను ఒకసారి ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి తీసుకున్నానండి. ముందే మనం ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుంటే అది బేక్ అవ్వడానికి మనకి ఎక్కువ టైం పట్టదు. సో పన్నీర్ ఆయిల్లో ఫ్రై చేసి తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను క్యాప్సికమ్, టొమాటో యూస్ చేశానండి.
ఇలా మీకు కావాల్సిన వెజిటబుల్స్ ఏవైనా యూస్ చేసుకోవచ్చండి. మనం like olives, sweet corn, mushroom ఏవైనా మనం టాపింగ్స్లా యూస్ చేసుకొని పిజ్జా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే టొమాటోస్ అండ్ క్యాప్సికమ్ మాత్రమే యూస్ చేశాను ఇక్కడ. అండ్ మష్రూమ్ కూడా చేశానండి, అది వేరే పిజ్జా చేసా. సో వన్స్ మీరు వెజిటబుల్స్ని అన్నిటినీ టాప్ చేసిన తర్వాత మళ్ళీ చీజ్ని స్ప్రెడ్ చేసుకోవాలండి పైన. మనం చీజ్ ఎంత ఎక్కువ స్ప్రెడ్ చేసుకుంటే మనకి అంత సాగుతూ వస్తుందండి. లైక్ బయట ఎలా మనకి కొనుక్కొని తింటామో అలానే వస్తుంది. సో చీజ్ అనేది ఎక్కువే పడుతుంది మనకి పిజ్జా ఎప్పుడు ప్రిపేర్ చేసినా. సో ఫుల్గా వేసుకుంటేనే బెటర్. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్యాన్ కళాయి తీసుకొని మనం ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని ప్రీ హీట్ చేసుకొని ఉంచుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పిజ్జాని అందులో పెట్టుకొని బేక్ బేక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దానిపైన ఒక లిడ్తో కవర్ చేసుకొని బేక్ చేసుకోవాలి. సుమారుగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి మనకి పిజ్జా అనేది ఎలా అయ్యిందో. ఇదా ఇది ఇంకా కొంచెం మనకి బేక్ అవ్వాలి అండి. ఇది చూడండి, ఇది ఇంకా కొంచెం బేక్ అవ్వాలి. మనకి ఈ విధంగా చెక్ చేసుకుంటే పిజ్జా బేక్ అయిందో లేదో తెలుస్తుంది. వన్స్ పిజ్జా బేక్ అయిన తర్వాత దాన్ని బయటికి తీసి మనం చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానోతో టాప్ చేసుకోవాలండి. అలా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
చూడండి, పర్ఫెక్ట్ పిజ్జా రెడీ అయిపోయిందండి. డామినోస్ పిజ్జా హట్ కన్నా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి ఇంట్లో చేసుకున్న పిజ్జా. ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసి చూడండి. ఒకవేళ మీకు కానీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. ఇది మీరు చేస్తే నన్ను ఇంకా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్ నేను ఇంకా పోస్ట్ చేయగలనండి. Thank you so much.